జిందాబాద్ జిందాబాద్ ఐక్యత.
జేఎల్ఎం గ్రేడ్ వెంటనే, జేఎల్ఎం గ్రేడ్ వెంటనే, జేఎల్ఎం గ్రేడ్ వెంటనే, జేఎల్ఎం గ్రేడ్ వెంటనే, కాంట్రాక్ట్ కార్మికుల వెంటనే, ఈపీఎఫ్ జీపీఎఫ్ వెంటనే, ఈపీఎఫ్ జీపీఎఫ్ వెంటనే, ఈపీఎఫ్ జీపీఎఫ్ వెంటనే, అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ వెంటనే, క్షేత్రస్థాయిలో ఖాళీలుగా ఉన్న పోస్టులను.
చిత్తూరు జేఏసీ కన్వీనర్ ఏదైతే మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం
ఆడ చూడు, లైటింగ్ చేయి కనపడుతుంది.
చిత్తూరులో చేయడం జరిగింది. ఇందులో భాగంగా మాకు ప్రధానమైన దశాబ్దాలుగా సమస్యలు పరిష్కారం కాని దానివల్ల మేము ఈరోజు ఈ నిరాహార దీక్షలో పాల్గొంటున్నాము. మెయిన్ మాకు క్షేత్రస్థాయిలో చాలా ఖాళీలు ఉన్నాయి. పది మంది చేసే పని ఒక్కరితో పనిభార ఒత్తిడితో చేసుకుని పోతున్నాము. వాటిని ఫిలప్ చేయమంటున్నాము. జేఎల్ఎం గ్రేడ్ టూ వారికి రావాల్సిన ప్రయోజనాలు, సర్వీస్ రూల్స్ ఇంతవరకు మాకు అడాప్ట్ చేయలేదు. డిపార్ట్మెంట్ రూల్స్ అడాప్ట్ చేయలేదు. వాళ్ళకు సక్రమైన న్యాయం జరగాలి. అదేవిధంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ చేయడం లేదు. అదేవిధంగా మాకు డిఏలు పెండింగ్లు ఉన్నాయి. అదేవిధంగా మాకు రావాల్సిన చాలా ప్రయోజనాలు రావడం లేదు. ముఖ్యంగా మెడికల్ పాలసీలు మాకు సక్రమంగా అందడం లేదు. ప్రమాదవశాత్తు మా డిపార్ట్మెంట్లో ఏదైనా జరిగితే కార్పొరేట్ ఆఫీసులో లక్షలు ఖర్చు అవుతున్నాయి. కానీ ఏ మాత్రం మాకు వచ్చే ప్రయోజనాలు రావడం లేదు. వాళ్ళ మెడికల్ ఇబ్బందులు మేము ఉన్నారు. కానీ ఒక్కరు కూడా ఈ మేనేజ్మెంట్ కానీ, ఒకటి యాజమాన్యం కానీ, అటు ప్రభుత్వాలు కానీ మారుతున్నాయా కానీ, వందల సమస్యలు ఉన్నా కానీ మాకు ఏ కోరిక న్యాయమైన కోరికలు తీరడం లేదు. విధులేని పరిస్థితుల్లోనే మేము ఈరోజు రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది.
చేయరా, చేయి.
చిత్తూరు జిల్లా విద్యుత్ జేఏసీ చైర్మన్గా కొనసాగుతున్నాను. మా యొక్క పరిష్కారాలు సమస్యల యొక్క ఇంకా అలానే కొనసాగుతుంది కాబట్టి రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మేము దఫదఫాలుగా కార్యక్రమాలు చేపట్టాము. దాంట్లో భాగంగా ఈరోజు మొదటి రోజే రిలే నిరాహార దీక్షను కొనసా కొనసాగిస్తున్నాము. అలాగే రేపు నిరే రిలే నిరాహార దీక్ష ఉంటుంది. తర్వాత సోమవారం ఇరవై రెండవ తారీఖున ర్యాలీ తరపున పోయి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం వినతి పత్రం ఇస్తాము ఇస్తున్నాము. ముఖ్యంగా మా యొక్క డిమాండ్స్ ఏరా అంటే, కాంట్రాక్ట్ కార్మికులు దరిదాపు వాళ్ళు దశాబ్ద కాలంగా వర్క్ చేస్తున్నారు, వాళ్ళని పర్మనెంట్ చేయాలి. రెండవది గ్రేడ్ టూ జేఎల్ఎంని సచివాలయంకి లింకప్ చేస్తూ మాకు ఎండార్స్ చేశారు. కానీ వాళ్ళ గ్రేడ్ టూ జేఎల్ఎంలకు ఎస్ఆర్ కానీ జీతాలు కానీ జీతభత్యాలు అందరూ మేమే ఇస్తున్నాము. వాళ్ళు రెండు పడవల నా మరి వాళ్ళు ప్రయాణిస్తున్నారు. వాళ్ళని కంపల్సరీగా మా యొక్క డిపార్ట్మెంట్లో మెంట్లోకి మెర్చ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. మరియు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ను కూడా కల్పించాలి కార్మికులు అందరికీ కూడా. తర్వాత ఏదైనా యాక్సిడెంట్ అయినా అయిందంటే వెంటనే ఆ యొక్క.